సిద్ధు తులసికి ప్రపోజ్ చేయడం కోసం అని చెప్పి బస్ స్టాప్లో నిలబడి ఉంటాడు. ఇక చేతిలో రోజ్ ఫ్లవర్ పట్టుకొని తులసికి ప్రపోజ్ చేయాలని అలా వెనక్కి తిరిగి నిలబడి, చాలా రోజులుగా నా మనసులో ఉన్న మాటని నీకు చెప్పాలనుకుంటున్నాను, I love you అని చెప్పి ముందుకు తిరిగేసరికి అక్కడ కనిష్క ఉంటుంది. ఇక కనిష్క సిద్ధు తనకి ప్రపోజ్ చేశాడని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ thank you thank you so much Siddhu, I love you too. ఈ మాట ఎప్పుడో చెప్పుంటే ఈ పాటికి మన పెళ్ళి కూడా అయిపోయి ఉండేది కదా అని చెప్పి ఆనందంతో అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. అన్నా పొరపాటు జరిగిపోయిందన్నా, నువ్వు వదినకి ప్రపోజ్ చేద్దామనుకుంటే ఈ అమ్మాయి వచ్చిందని చెప్పి పక్కనున్న వ్యక్తి అంటూ ఉంటాడు. దాంతో సిద్ధు, నువ్వు ఉండురా, అసలు ఇక్కడ ఏం జరిగిందో నాకే ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు, అసలు కళ్యాణి ఎప్పుడు వెళ్ళిపోయింది, ఈ అమ్మాయి ఎప్పుడొచ్చింది అని చెప్పి సిద్ధు, పొరపాటున ఈ అమ్మాయి కానీ నేను తనకి ప్రపోజ్ చేశానన్న విషయం మా ఇంట్లో చెబితే ఇక అంతే సంగతులు. అసలే మా ఇంట్లో వాళ్ళకు ఈ అమ్మాయి అంటే కొంచెం అభిమానం ఎక్కువ ఉంది, ఈ అమ్మాయికి నాకు వెంటనే పెళ్ళి ఫిక్స్ చేసేస్తారేమో అని చెప్పి సిద్ధు కంగారు పడిపోతూ ఉంటాడు. మరి ఎలాగన్నా నువ్వు ఎలాగైనా సరే ఈరోజు వదినకి ప్రపోజ్ చేయాల్సిందే, వదిన మనసులో ఏముందో తెలుసుకోవాల్సిందే, లేకపోతే నువ్వు ప్రాబ్లంలో పడతావు అని చెప్పి సిద్ధు వాళ్ళ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. మరో పక్క కనిష్క తన తండ్రికి ఫోన్ చేసి, డాడ్ ఇన్ని రోజులు నేను సిద్ధు మనసులో ఏముందో తెలుసుకోవాలని చెప్పి పెళ్ళికి వెయిట్ చేయమని చెప్పాను కదా, కానీ ఇప్పుడు సిద్ధు మనసులో ఏముందో తెలిసిపోయింది, తను కూడా నన్ను ప్రేమిస్తున్నాడు డాడ్, వెంటనే పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేయండి అని చెప్పి కనిష్క అంటూ ఉంటే, అవునా, ఈరోజే నేను పంతులు గారితో మాట్లాడతాను, దగ్గరలో ఏ ముహూర్తం ఉంటే ఆ ముహూర్తం పెట్టిస్తానని చెప్పి మునుస్వామి కూడా అంటూ ఉంటాడు. కనిష్క చాలా హ్యాపీగా ఉంటుంది. మరోపక్క కాలేజ్లో విశ్వ చాలా డల్గా ఉండడంతో అప్పుడు జాను విశ్వ దగ్గరికి వస్తుంది. రే విశ్వ, ఏంట్రా డల్గా ఉన్నావు? నిన్న నా బర్త్డే అని తెలిసి కనీసం విషెస్ కూడా చెప్పలేదేంటి? ప్రతి సంవత్సరం నా బర్త్డేకి ట్వెల్వ్కి ఫోన్ చేసి నువ్వే ఫస్ట్ విష్ చేసేవాడివి, అటువంటిది నిన్న రాత్రి కనీసం ఫోన్ కూడా చేయలేదేంటి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో విశ్వ మనసులో, నేనే నీకు మొదట విషెస్ చెప్పాను జాను, కానీ ఆ జై తన అకౌంట్లో వేసుకున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. రే, నేను ఇక్కడ మాట్లాడుతూ ఉంటే ఏమీ మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉంటావేంట్రా, ఏదో ఒకటి మాట్లాడు, నా డ్రెస్ ఎలా ఉంది అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. చాలా బాగుందని విశ్వ అంటూ ఉంటాడు. ఏమైందిరా వీడికి, ఎందుకు ఇలా డల్గా ఉన్నాడు అని పక్కనున్న ఫ్రెండ్ని జాను అడుగుతూ ఉంటే, వాడు ప్రేమించిన అమ్మాయికి పెళ్ళి ఫిక్స్ అయింది, అందుకే వాడు అలా ఉన్నాడు అని చెప్పి పక్కనున్న ఫ్రెండ్ అంటూ ఉంటాడు. అవునా, అసలు నీలాంటి మంచివాడిని ప్రేమించని అమ్మాయి ఎవరైనా ఉంటుందా?
ఆ అమ్మాయికి నీ మంచితనం అర్థమయ్యేలాగా చెబుతాను. తన నెంబరుందా? ఉంటే ఇవ్వు, నేను మాట్లాడతాను, మీ ఇద్దరిని నేను కలుపుతాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఎంత మాట్లాడినా ఏం ఉపయోగం జాను, తనకి ఎంగేజ్మెంట్ అయిపోయింది అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. దాంతో జాను, ఎంగేజ్మెంట్ అయిపోతే ఏంటి, పెళ్ళైతే అవ్వలేదు కదా, ఒకవేళ నువ్వు తనని లవ్ చేస్తున్నావని తెలిస్తే తను డిసిషన్ మార్చుకుంటుందేమో అని చెప్పి జాను అంటూ ఉంటుంది. దాంతో విశ్వ జానుని ఒక్కసారిగా హగ్ చేసుకొని, నేను ప్రేమిస్తుంది మరెవరినో కాదు జాను, నిన్నే. I love you, I love you so much. నీకు కూడా ఎంగేజ్మెంట్ అయింది కదా, మరి నా ప్రేమ కోసం నువ్వు ఆ ఎంగేజ్మెంట్ని బ్రేక్ చేసుకుంటావా అని చెప్పి విశ్వ ఎమోషనల్ అవుతూ ఉంటే అప్పుడు విశ్వ ఏడుపు చూసి జాను కూడా ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి జై వస్తాడు. జైని చూడగానే జాను విశ్వ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. అలా దూరంగా జరుగుతూ ఉంటే జై మాత్రం మొదట వాళ్ళని సీరియస్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు జాను జైతో, సార్ అసలు ఇక్కడ ఏం జరిగిందంటే అని చెప్పి అంటూ ఉంటుంది. జాను, నువ్వు నాకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఏం జరిగిందో మొత్తం కూడా నాకు అర్థమైంది. విశ్వ నీకు ప్రపోజ్ చేశాడు, నిన్ను ఎంగేజ్మెంట్ బ్రేక్ చేసుకోమని అడుగుతున్నాడు అంతే కదా? చెప్పు జాను, ఒకవేళ నీకు కూడా విశ్వ అంటే ప్రేమ ఉన్నట్లయితే ఇప్పుడే మనం మన ఎంగేజ్మెంట్ని బ్రేక్ చేసుకుందాం, నేను కూడా రెడీగా ఉన్నాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. దాంతో జాను, చచా అటువంటిదేమీ లేదు సార్, విశ్వని నేను ఎప్పుడు కూడా ఒక ఫ్రెండ్ లాగే చూశాను, కానీ పాపం వాడే మా ఇద్దరి ఫ్రెండ్షిప్ని ప్రేమ అనుకున్నాడు. వాడు నన్ను ఎప్పుడు ప్రేమించాడో కూడా నాకు తెలియదు. వాడిలో ఇటువంటి ఆలోచనలు ఉన్నాయని తెలుసుంటే వాడికి అర్థమయ్యేలాగా నచ్చజెప్పి ఉండేదాన్ని అని చెప్పి జాను అంటూ ఉంటుంది. తర్వాత విశ్వతో, విశ్వ సారీరా, నేనెప్పుడూ కూడా మన ఇద్దరి ఫ్రెండ్షిప్ని ప్రేమ అని అస్సలు అనుకోలేదు. నీలాంటి మంచివాడికి ఖచ్చితంగా మంచి అమ్మాయే దొరుకుతుంది. నువ్వు స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయి, మంచి జాబ్ తెచ్చుకో, అప్పుడు ఎంతోమంది అమ్మాయిలు నిన్ను పెళ్లి చేసుకోవడానికి క్యూ కడతారు. నాకంటే మంచి అమ్మాయి నీకు భార్యగా వస్తుంది అని చెప్పి జాను విశ్వకి చెబుతూ ఉంటుంది. తర్వాత జైతో పాటు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన జై మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మనసులో విశ్వ జానుని హగ్ చేసుకోవడం పదే పదే గుర్తు చేసుకుంటూ, రే నా జానునే హగ్ చేసుకుంటావా, ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను విడిచిపెట్టనురా, నేనంటే ఏంటో నీకు చూపిస్తాను అని చెప్పి జై అనుకుంటాడు. జాను విశ్వతో, సార్ విశ్వ నన్ను అలా హగ్ చేసుకున్నాడని మీరేమీ తప్పుగా అనుకోలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జై పైకి మంచివాళ్లాగా నటిస్తూ, నో నో జాను, అందులో తప్పేముంది, మీరిద్దరూ ఫ్రెండ్స్ కదా, తనేదో నిన్ను ప్రేమించాడు, అందుకే ఎమోషనల్ అవుతూ అలా ప్రపోజ్ చేశాడు. ఇందులో తప్పుగా అనుకోవడానికి ఏముంది? నువ్వు కూడా నీ అభిప్రాయాన్ని చెప్పేశావు కదా, ఇప్పుడు అంతా క్లియర్ అని చెప్పి జై అంటూ ఉంటాడు. నిజంగా మీలాంటి అర్థం చేసుకునే వ్యక్తి నాకు భర్తగా లభిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి జాను, ఓకే సార్ నాకు క్లాస్కి టైం అవుతుంది, నేను ఇక వెళ్తాను అని చెప్పి బాయ్ చెప్పి క్లాస్లోకి వెళ్ళిపోతుంది. విశ్వ వైపు జై కోపంగా చూస్తూ, రే విశ్వ, నా జానుని టచ్ చేస్తావా? నా కళ్ళ ముందే హక్ చేసుకుంటావా? నేనేం చేస్తానో చూడు అని చెప్పి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు. మరో పక్క తులసికి ఎలాగైనా సరే ఆ రోజు ప్రపోజ్ చేయాలని చెప్పి సిద్ధు తను వచ్చే దారిలో వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు తులసి బస్ స్టాప్ దగ్గర నుండి నడుచుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. సిద్ధు తనని గమనిస్తూ వెనకాల ఫాలో అవుతూ ఉంటాడు. సిద్ధు తనని ఫాలో అవుతున్నాడని గమనించిన తులసి ఇంకా వేగంగా వెళ్తూ ఉంటుంది. ఏంటి తను నన్నే ఫాలో అవుతున్నాడు, అసలు ఎందుకు ఇలా ఫాలో అవుతున్నాడు, కొంప తీసి ఇంటి వరకు వచ్చేస్తాడా ఏంటి అని చెప్పి తులసి సిద్ధు వైపు కోపంగా చూస్తూ ఇంకా స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. అప్పుడు ఒక్కసారిగా తులసి వెనక్కి తిరిగి ఆగి సిద్ధుని తిడుతూ, ఏయ్ ఏంటి నువ్వు నా వెనకాల నన్నే ఫాలో అవుతున్నావు, ఏంటి నీ ఉద్దేశం అని చెప్పి అంటూ ఉంటే, అదేం లేదు కళ్యాణి, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి సిద్ధు అంటాడు. నీకు నాతో ఏం పని ఉంటుంది, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో, నేను మా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి తులసి అలా స్పీడుగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇంతలో ఒక వ్యక్తి బాగా తాగేసి కారు నడుపుతూ స్పీడ్గా వచ్చి తులసికి డాష్ ఇస్తాడు. దాంతో తులసి కింద పడిపోతుంది. తన తలకు బలమైన గాయమయ్యి రక్తం కారుతూ ఉంటుంది. దాంతో సిద్ధు తులసిని తన రెండు చేతులతో ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇక అక్కడ తులసి గురించి ఎంతగానో కంగారు పడిపోతూ, డాక్టర్, తన పేరు కళ్యాణి, ఎవరో కార్తో స్పీడ్గా వచ్చి తనని గుద్దేశారు, ప్లీజ్ డాక్టర్ ఎలాగైనా సరే తనకు ట్రీట్మెంట్ చేయండి, తనకు ఏమీ అవ్వకూడదు అని చెప్పి సిద్ధు కంగారు పడిపోతూ తులసికి ట్రీట్మెంట్ చేయిస్తాడు. ఏం కాదులేండి, చిన్న దెబ్బే తగ్గిపోతుంది అని చెప్పి డాక్టర్ తులసి తలకు కట్టు కట్టి తననిక మీరు ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు కళ్యాణి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పర్వాలేదు, బాగానే ఉంది, నన్ను కాపాడినందుకు thanks, నేను ఇక మా ఇంటికి వెళ్తాను అని తులసి అంటూ ఉంటే, ఎక్కడికి కళ్యాణి వెళ్తున్నావు, తలకు గాయమైతే అలా ఎలా వెళ్తావో, నేను డ్రాప్ చేస్తాను రా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నువ్వా, ఏం అవసరం లేదు అని తులసి అంటూ ఉంటే, ఏంటి కళ్యాణి, నా మీద నమ్మకం లేదా? నువ్వు అనుకుంటున్నట్టుగా నేను అంత చెడ్డవాడినైతే కాదు. చెడ్డవాడినైతే నిన్ను వదిలేసి వెళ్ళిపోయేవాడిని. కానీ ఎందుకు హాస్పిటల్కి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయిస్తాను? ఈ కండిషన్లో నువ్వు ఒంటరిగా ఇంటికి ఎలా వెళ్తావో, అందుకే నేను డ్రాప్ చేస్తాను, రా కళ్యాణి అంటూ సిద్ధు బలవంతంగా తులసిని బండి మీద ఎక్కించుకొని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. అలా సిద్ధు బండి మీద తులసి రావడంతో ఇంట్లో నుండి లక్ష్మి పరిగెత్తుకుంటూ వస్తుంది. అమ్మ తులసి, ఏంటి తలకి కట్టు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు వెనకాలన్న సిద్ధుని చూసి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. బాబు సిద్ధు, నువ్వా? మా అమ్మాయిని తీసుకొచ్చింది నువ్వా అని చెప్పి అంటూ ఉంటుంది. అక్క, కళ్యాణి మీకెలా తెలుసు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, దాని పేరు కళ్యాణి కాదు బాబు, తులసి నా కూతురు అని చెప్పి లక్ష్మి తులసిని సిద్ధుకి పరిచయం చేస్తుంది. ఒసే తులసి, ఎప్పటి నుండో నా ఫ్రెండ్ని చూడాలన్నావు కదా, తనతో మాట్లాడి thanks చెప్పాలన్నావు కదా, తనే నా ఫ్రెండ్ సిద్ధు, ఆ రోజు ఖుషిని కాపాడింది అతనే అని లక్ష్మి చెప్పడంతో తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.